హాయ్ అండి, దోసకాయ పచ్చడి కోసం అయితే మూడు దోసకాయలు తీసుకున్నాను. పైన పొట్టు లోపల గింజలు తీసేసి చేదు ఉన్నది లేనిది నోట్లో పెట్టి చూసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక ఐదు స్పూన్ల వరకు నువ్వులు వేయించి మిక్సీ జార్లో తీసుకోవాలి. మనకి దోసకాయ అనేది మెత్తగా అవ్వకుండా లైట్గా రఫ్గా రుబ్బుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిర్చిలు వేసుకోండి. ఒక రెండు ఆనియను, పచ్చి కొబ్బరి వేసుకున్నాను. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. ఒక రెండు టమోటాలు, కొద్దిగా రాళ్ళుప్పు పసుపు వేసి కాసేపు ఉడికించుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా ఒక గుప్పెడంత కడిగి పెట్టుకున్నాను. అది కూడా వేసేసుకొని కాస్త కలిపేసి ఒక కొద్దిగా చింతపండు అనేది మనకి టమాటా వేసుకున్నాం ఆల్రెడీ దోసకాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఒక రెండు బొట్ల వరకు చింతపండు వేసుకున్నాను. కొత్తిమీర పుదీనా వేసి ఇప్పుడు తీసేసుకుందాము సైడ్కి. ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లగా అయిన తర్వాత ఫస్ట్ నువ్వులు అనేటివి మెత్తగా రుబ్బుకొని దాంట్లో ఇది వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. కొంచెం వేడికి మగ్గితే చాలు, లేదు అంటే ఇలా పచ్చివి కూడా మనకు కొంచెం రఫ్గా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. బంద్ చేసేద్దాము. పోపుకైతే కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఇలా నువ్వులు మిక్సీ జార్లో కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసి ఈ టమాటో పచ్చి కొబ్బరి ఉంది కదా అది వేసేసుకుంటూ మెత్తగా పేస్ట్ అయిన తర్వాత మనకి దోసకాయ ముక్కలు వేసి కొంచెం రఫ్గా చేసుకుంటే అన్నంలో కలుపుకున్న చపాతీతోనైనా చాలా టేస్ట్ ఉంటుంది. పోపు కోసం కొద్దిగా ఆయిలు, శనగపప్పు, ఆవాల జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ, అంతేనండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి రుబ్బుల్లోనే టేస్ట్ అనేది మీరు ఎలా అనేది మరి మెత్తగా పేస్ట్లో చేసుకోకూడదు. దోసకాయ అనేది కొంచెం రఫ్గా ఉంటే బాగుంటుంది. మనకి పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి ఇంకా టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, అంతా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే రైస్తోని కొంచెం కలుపుకొని చూస్తాను. నెయ్యి కంపల్సరీ వేసుకోండి, అద్దరిపోతుంది. ఇంకా నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టిన వల్ల కాస్త గట్టిగా ఉంది, చూసారు కదా. టేస్ట్ అయితే ఇంక అంతేనండి, కమ్మగా కొబ్బరి మనకి టేస్ట్, నువ్వుల టేస్ట్ తెలుస్తుంది. దోసకాయ కూడా హాయ్ అండి, మునగాకు అయితే ఇలా నేను ఫ్రై చేసుకుని ఒట్టిగానే తింటానండి, రైస్తో గట్టి పెట్టుకోను. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లి రెబ్బలు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు అవి లైట్గా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మునగాకు శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, ఒక చిటికెడంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మనకి మునగాకులో ఇంకా సాల్ట్ వేసుకోకుండా తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఎవరికైనా దెబ్బలు తగిలినా, కుట్లు వేసినా, అలానే డెలివరీ పేషెంట్లు డెలివరీ అయ్యేటప్పుడు కుట్లు వేస్తారు కదా, కుట్లు మాడాలన్నా ఇలా వేయించుకొని ఒట్టిదే తినేయాలి మార్నింగ్ మార్నింగు. అప్పుడు మనకు తొందరగా కుట్లు మాడిపోతాయండి. ఇక వంకాయ కర్రీ కోసం అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని టమాటాలు ఒక రెండు పెద్ద సైజువి కట్ చేసి పెట్టుకున్నాను. అవి వేసేసి కొద్దిగా సాల్ట్, రాళ్ళు ఉప్పు వేసుకొని టమాటా అంతా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసేసుకుందాము. వంకాయలు అండి మా పక్కింటి వాళ్ళు పెరట్లో పండాయి, వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ కూరగాయలు ఏదో ఒకటి మాకు దొరుకుతూనే ఉంటాయి. పప్పులు లేకుండా చక్కగా చూసి కట్ చేసుకొని ఇలా ఫ్రెష్గానే ఉన్నాయి. మా ఇంట్లో వంకాయ ఎవరు తినరు, నేను మా హస్బెండ్ తప్ప. అందుకని ఇక వండేసాను. ఫ్రెష్గా ఇచ్చారు, లేతగా చాలా బాగున్నాయి. వంకాయ కర్రీ అంటే నాకు చాలా చాలా ఇష్టము. కానీ ఇంట్లో ఎక్కువగా తినరు కాబట్టి నేను మనిషికి ఒక కూర ఎందుకులే అన్నట్టు ఇక తెచ్చుకోను ఎప్పుడో ఒకసారి తప్ప. కొద్దిగా కారం పొడి వేసి కాసేపు వేపుకొని వాటరు వంకాయ ములిగే వరకు వాటర్ పోసినట్లయితే చక్కగా ఉడికిపోతుంది. ఈ లోపు అయితే నేను మిరపకాయలు ఎల్లుల్లి రెబ్బలతో సహా చక్కగా తినేసాను మునగాకు. నాకు ఇలా ఒట్టిగా తింటే చాలా ఇష్టము. నేను డెలివరీ అయినప్పుడు మా అమ్మ పెట్టకపోయేది, కానీ నేను అడిగేదాన్ని, డెలివరీ అయితే పెడతారంట కదా అంటే, నీకు ఆపరేషన్ అవ్వలేదు నీకు ఎందుకే మునగాకు అనేది. నేను నార్మల్ డెలివరీ మాది. ఇక ఇద్దరు పిల్లలు నాకు నార్మల్ డెలివరీ, అందుకని నేను అలా పెడితే ఇష్టం నాకు. మునగాకు వేపేసి పెడితే ఇష్టంగా తినేస్తాను. కావాలని నేను అడిగి మరీ మా అమ్మతో వేపుకొని తినేదాన్ని చక్కగా. చాలా టేస్ట్గా అనిపిస్తుంది. వేడి వేడిదే తినాలి. మునగాకు వంకాయ కూర కూడా సూపర్గా ఉందండి.